Warangal జిల్లాలో నిజంగా ఇప్పుడు ఆ, మార్చి నెల వస్తే వరంగల్ జిల్లాలో గీసుగొండ మండలంలో కొమ్మాల జాతర, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జాతర అనేది నిజంగా అంగరంగ వైభవంగా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటది ఎవ్రీ ఇయర్. సో భక్తుల తాకిడి నిజంగా లక్షలలో వస్తారు ఇక్కడికి. నిజంగా చెప్పాలంటే ఇక పెద్దగా పెద్ద పండగ తరహా ఇక్కడ జరుగుతూ ఉంటది. సో ఎంతమంది భక్తుల తాకిడి రాబోతున్నారు, ఇక్కడ పోలీస్ సిబ్బంది ఏ రకంగా ఉంది, సీసీ కెమెరాల ఫుటేజ్ పరంగా ఎంత ఉంది, ఇక్కడ ఏమైనా ఆ, ఏమైనా నిఘా పరంగా చూసుకుంటే ఎట్లాంటి ఫెసిలిటీ ఉంది, భక్తులకు ఎలాంటి ఫెసిలిటీ ఉంది. సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. మనతోని కొమ్మాల లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ యొక్క ఈవో అద్దంకి ఆ, నాగేశ్వరరావు గారు మనతున్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, కొమ్మాల గ్రామం, మండలం గీసుగొండ, వరంగల్ జిల్లా. ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు విచ్చేస్తున్నటువంటి భక్త జనాలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనకు మెయిన్గా వచ్చేసి మనకు ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక మాసం జరుగుతుంది. మెయిన్గా బ్రహ్మోత్సవాలు వచ్చేసి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ఐదు రోజుల ఉత్సవాలు జరుగుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్స్ పరంగా చూస్తే కానీ, శానిటేషన్ పరంగా కానీ, తడకల పందిళ్ళు ఇవన్నీ కూడా వేయించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు లక్షలలో భక్తుల తాకిడి వస్తున్నారు కదా, లక్షలలో భక్తుల తాకిడి వస్తుందంటే కంట్రోల్ చేయాలి, అందరు భక్తుల్ని ఏకతాటిగా కంట్రోల్ చేయాలి, కరెక్ట్ సన్మార్గంలో పంపించాలని అంటే ఇక్కడ పోలీస్ సిబ్బంది వ్యవస్థ ఎట్లా ఉంది యాక్చువల్లీ?
ఈ యొక్క దేవాలయం నందు మూడు రకాల క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ధర్మదర్శనం, ఒకటి యాభై రూపాయల దర్శనం, ఒకటి అతిశీఘ్ర దర్శనం అని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ వేరే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుమారు నాలుగు వందల మంది పోలీస్ సిబ్బంది డిప్యూట్ కావడం జరిగింది. అంతేకాకుండా మనకు హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలు తీసుకోవడం జరుగుతుంది. నిరంతరంగా విద్యుత్ ఉండే విధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలు తీసుకోవడం జరుగుతుంది. నీ మనకు నీటి కొరత లేకుండా ఉండే విధంగా కూడా మనకు ఆర్డబ్ల్యూఎస్ వారి సహాయ సహకారాలు తీసుకోవడం జరుగుతుంది. రెవెన్యూ శాఖ నుండి వివిధ ఆల్ డిపార్ట్మెంట్స్ నుండి కలిపి మనము ఈ యొక్క జాతరను విజయవంతం చేసే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ప్రధానంగా ఎన్ని రోజులు అంటే ఈ జాతర ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది?
సుమారు ఇది ఈ యొక్క ఉత్సవాలు నెల రోజుల పాటు జరుగుతాయి. కానీ మెయిన్ బ్రహ్మోత్సవాలు వచ్చేసి ఐదు రోజులు మాత్రమే. నా పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మనకు ఈ యొక్క దేవాలయం మొత్తం సీసీ కెమెరాల నిఘాలో కలదు. దేవాలయం నందు పర్మనెంట్గా పదహారు కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క జాతర సందర్భంగా మనం సుమారుగా ముప్పై ఐదు కెమెరాలు వివిధ కూడళ్లలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు భక్తులకు అవాంఛనీయ సంఘటన కలిగించకుండా అంటే వాళ్ళని సాఫీగా వాళ్ళని వాళ్ళ మార్గాల్లో వెళ్ళేటట్టుగా చేయేందుకు four hundred and above police వ్యవస్థ పనిచేస్తూ ఉందని మీరు అంటున్నారు. ఇన్ కేస్ ఏమన్నా తప్పిదం జరిగితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కేస్ ఏమైనా జరిగితే వెంటనే తక్షణమే వారికి సహాయ చర్యలు వెను వెంటనే ఎలా ప్రాసెస్ ఏంటి?
మనకు దేవాలయంకి వచ్చే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Any toll free number?
అందుకే మనకు నాలుగు వందల మంది పోలీస్ సిబ్బంది వివిధ రకాల మఫ్టీలో కానీ వీళ్ళు కానీ ఉండే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ముందస్తుగా మనం ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండే విధంగానే చూసుకొని మన ఈ ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరిగింది.
ఓకే, వాటర్ ఫెసిలిటీ అవన్నీ ఓకేనా ఇక్కడ? అంటే పబ్లిక్ చాలా మంది భక్తులు వస్తారు, ఇక్కడనే నైట్ పడుకుంటారు వాళ్ళు. సో వాళ్ళకి ఫెసిలిటీ పరంగా అంటే అంత లైటింగ్ సిస్టమ్ మెయిన్గా చెప్పుకోవాలంటే లైటింగ్ సిస్టమ్.
మీరే చూస్తున్నారు, గతం కంటే ఈసారి కూడా అత్యధికంగా లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. చలువ పందిలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు వివిధ కూడళ్ళల్లో ఉండే విధంగా ఏర్పాట్లు ఉన్నట్లయితే వారికి ట్యాంకర్ల ద్వారా కూడా వాటర్ సప్లై చేసే విధంగా కూడా తగు ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా నిరంతరంగా విద్ విద్యుత్ ఉండే విధంగా, నీటి సరఫరా చేసే విధంగా, అదే మాదిరిగా శానిటేషన్ పరంగా చూస్తే వివిధ గ్రామ పంచాయతీల నుండి కూడా సిబ్బందిని ఎంగేజ్ చేసుకొని మన విలేజ్ సెక్రటరీల ద్వారా, ఎంఆర్ఓ గారి కోఆర్డినేషన్ ద్వారా ఈ యొక్క క్లీనింగ్ వ్యవస్థను కూడా వెంట వెంటనే చేయించడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు భక్తులకు మీరు ఇచ్చే విన్నపం లైక్ ఏమైనా మెసేజ్, వాళ్ళకి సూచనలు లాంటిది ఏమైనా చెప్పాలనుకుంటారా?
ఈ యొక్క దేవాలయం నందు చాలా అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా భక్తుల ద్వారా ఈ మధ్య కాలంలోనే మనకు రాజగోపురం కూడా నిర్మాణం చేసి ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ కాటేజీ వ్యవస్థ లేదు కాబట్టి భక్తులు నివాసం ఉండాలన్నా కూడా, ఒకరోజు స్టే చేయాలన్నా కూడా ఎలాంటి సదుపాయాలు లేవు. కాబట్టి భక్తులకు సూచన చేసేది ఏమిటంటే, మీ యొక్క ద్వారానే దేవాలయాలు ఎక్కడైనా కూడా భక్తుల ద్వారానే అభివృద్ధి చెందుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని జీ ప్లస్ ఫోర్గా ఒక కాటేజీలు ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో ఉండడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోటి కూడా దేవాలయాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకుపోతాం. మీ వంతుగా, మీ బాధ్యతగా మన మల్ మన లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్లే విధంగా భక్తులు సహాయ సహకారాలు అందించాలని కూడా మీ ద్వారా కోరుకుంటున్నాను.
యా ఓకే సార్, ఇక్కడ డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇంకా బాగా జరగాలి అనే కోణంలో కూడా కొంత చర్చ వినిపిస్తూ ఉంది. యాక్చువల్లీ డెవలప్మెంట్ ఇంకా ఏమేం జరగాలి?
మనకు భక్తులకు కాటేజీలు కావాలి, అదేవిధంగా ప్రాకార మండపం ఒకటి ఏర్పాటు చేయాలి, కాలక్షేప మండపం ఒకటి ఏర్పాటు చేయాలి, అదేవిధంగా వచ్చేసి యజ్ఞశాల కూడా ఒకటి ఏర్పాటు చేయాలి. వాస్తు ప్రకారంగా ఉండే విధంగా మా స్టేట్ స్థపతి గారు ఉంటారు దేవాదాయ శాఖ తరపున, వారి సూచనల మేరకు ప్లాన్స్ అండ్ ఎస్టిమేషన్స్ వేయించడం జరిగింది. అతి త్వరలో ఈ యొక్క ఉత్సవాలు ముగిసిన వెంటనే వీటికి భూమి పూజలు చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రైట్. ఇక్కడ ఇప్పుడు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి వసతి గృహాలు అంటే ఏమైనా ఉంటుందా ఇక్కడ? అందరికీ వసతి గృహాలు లాంటిది ఉంటుందా, లేకుంటే ఎవరికి వాళ్ళే అంటే అక్కడ స్టే చేసి వెళ్ళిపోవాలనా?
వసతి గృహాలు లేదు కాబట్టే నిర్మాణం చేయడానికి ఒక ప్లాన్స్ అండ్ ఎస్టిమేషన్స్ వేయించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూసినా కూడా దేవాలయానికి సెంటు భూమి కూడా లేదు, మొత్తం అర్చక కంట్రోల్లోనే ఉంటుంది. అర్చకుల స్వాధీనంలో వారి సొంత పట్టా గల భూములే ఉన్నాయి. కేవలం గుడి మెట్ల నుంచి మాత్రమే గుడి ఉండడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒక నాలుగు వేల గజాలు మాత్రమే దేవాలయానికి పేరు మీద ఉందని గౌరవ ఫౌండర్ ట్రస్టీ గారి చెప్పడం జరిగింది. వారి సూచన మేరకే ఇక్కడ కూడా మనం దా నాలుగు వేల గజాలలోనే మన జీ ప్లస్ ఫోర్గా కాటేజీలు నిర్మాణం చేయడానికి ప్లాన్స్ ఎస్టిమేషన్స్ కూడా వేయించడం జరిగింది.
రైట్. ఎంతమంది పూజారులు ఉంటారు సార్?
ఇందులో ముగ్గురు పూజారులు పనిచేస్తున్నారు. ఒక జూనియర్ అసిస్టెంట్ పనిచేస్తుంది, ఒక రికార్డ్ అసిస్టెంట్, ఒక అటెండరు, ఒక వాచ్మెను, ఇద్దరు స్వీపర్లు పనిచేస్తున్నారు ఇక్కడ.
రైట్. సో ఫైనల్ ఏమైనా చెప్పాలనుకుంటారా మీరు పబ్లిక్కి? ఫైనల్ వన్ ఇంకా.
ఈ యొక్క ఉత్సవాలలో మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ వారి సహాయ సహకారాలతోటి మేము చేయడం జరిగింది. కాబట్టి స్వామివారిని మంచిగా స్వచ్ఛందంగా వచ్చేసి విరివిగా మంచిగా క్యూ లైన్లు లో వచ్చేసి స్వామివారిని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు నిర్భయంగా వచ్చేసి స్వామివారిని దర్శించుకోవాలని కోరుచున్నాను.
Okay sir, one more question. ఏమన్నా హెల్ప్ లైన్ నెంబర్ లాంటి ఏమన్నా ప్రొవైడ్ చేసిల్లా? హెల్ప్ లైన్ నెంబర్ ఎవరైనా తప్పిపోతే, వాళ్ళ పిల్లలు కావచ్చు ఇంకెవరైనా సరే తప్పిపోతే, ఇంత క్రౌడ్ కదా, లక్షల మంది వస్తారు, సో తప్పిపోతారు జనరల్లీ ఎవరైనా సరే. కొంతమంది అంటే చిన్న పిల్లలు ఈజీలీ తప్పి తప్పే తప్పేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఏం చెప్తారు?
మనకు పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర ఒకటి స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచే కూడా ప్రతిదీ కూడా కార్యక్రమాల వివరాలు కానీ, తప్పిపోయిన వివరాలు కానీ అన్నీ కూడా మైక్ ద్వారా అనౌన్స్ చేయడానికి మనం సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, నిజంగా నాలుగు వందల మంది సిబ్బంది పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది ఇక్కడ? నిజంగా ఫోర్ హండ్రెడ్?
మీరు కావాలంటే వన్ బై వన్ వరుసగా లెక్క పెట్టుకున్నా పర్వాలేదు, లెక్క పెట్టుకోవచ్చు. ఈరోజే ఏసీపీ గారి సమక్షంలో చెప్పడం జరిగింది డయాస్ మీదనే నాలుగు వందల మందిని డిప్యూటీ చేస్తున్నామని. అదే మాదిరిగా మధ్యాహ్నం కూడా మేము డీసీపీ గారిని కూడా ఇన్వైట్ చేసేటప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ప్రభా బండ్ల ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ఫోర్సును కూడా గతంలో మూడు వందల మందిని చేసుకోవడం జరిగింది. దానికి రెట్టింపుగా ఇంకొక వంద మందిని యాడ్ చేసేసి నాలుగు వందల మందిని కూడా ఎంగేజ్ చేసుకోవడం జరిగింది.
సార్, ఒకటి భక్తుల నుంచి వినిపిస్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, కొమ్మాల జాతర చాలా అంగరంగ వైభవంగానే జరుగుతుంది. కాకపోతే డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది ఎవ్రీ ఇయర్, ఒక సంవత్సరం అని కాదు, ప్రతి సంవత్సరం ఇక్కడ స్టార్టింగ్ అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వన్ కిలోమీటర్ ఉంటుంది యాక్చువల్లీ. సో ఈ కిలోమీటర్ ఇదంతా చుట్టూ ఎక్కడ చూసినా కూడా డస్ట్ అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని మీరు ఏం చేయబోతున్నారు? డస్ట్ అనేది ఎక్కువగా అయితే నిజంగా అయితే ఉంది.
యొక్క మనకు ఆర్చి గేట్ నుంచి ఇక్కడ కూడా డబుల్ రోడ్ కూడా శాంక్షన్ కావడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ చేయడం వల్ల అది చేయలేని పరిస్థితి ఏర్పడ్డది. డస్ట్ అనేది ఇక్కడే కాదు, ఎనీ దేవాలయం ఏ దేవాలయం అయినా కూడా డస్ట్ ఉంటుంది. మేడారం చూసుకుంటే కానీ, కొమరవెల్లి కానీ, ఐనవోలు కానీ, వివిధ రకాల ఏ దేవాలయంలో కూడా అది కామన్. అంటే మనకు ఇది ఆరు బయట ఉంది, చుట్టూ పొలాలు ఉంటాయి, చిలకలు ఉంటాయి, దాంట్లోకి వెళ్ళి ఈ దేవాలయానికి రావాల్సిన అవసరం ఉంది కాబట్టి డస్ట్ అనేది వస్తుంది. దాన్ని కూడా మనం వాటర్ కొట్టేసి కూడా డస్ట్ లేవకుండా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.